సార్
పైరసీ మీద మొన్న మీ గేమ్ చేంజర్ కావచ్చు, తండేలు కావచ్చు, ఇంత ఎఫెక్ట్ అయ్యాయి. ఎవరిని అడిగినా కలుస్తాం కలుస్తాం అంటున్నారు. టాలీవుడ్ టాప్ మోస్ట్ ప్రొడ్యూసర్స్ ఎవరు ఒక మీటింగ్ కనీసం పెట్టుకోలేదండి సార్ ఇంత ఎఫెక్ట్ అవుతున్నప్పుడు.
అది ప్రొడ్యూసర్స్ అందరికీ అడగాలిగా,
వాళ్ళు అడిగాను సార్ నేను, బన్నీవాస్ గారు కూడా కలుస్తాం ఏదో అంటారు అంతే.
ఏమన్నారు? అదే
అరవింద్ గారు కూడా ఆ రోజు అదే చెప్పారు.
మీతో మాట్లాడాము అందరం కలిసి.
ఇక్కడ ప్రాబ్లం, ఇక్కడ ప్రాబ్లం అదే. వారం ఆ వారం రిలీజ్ అయిన వాళ్ళకే నొప్పి, తర్వాత వాళ్ళు పెద్ద పట్టించుకోరు. మాకు సినిమా సినిమా ఫీల్డ్లో ఉన్న మా బ్యాడ్ అదొకటే, కల్వరు.
సెకండ్ డేనే హెచ్డి ప్రింట్ వచ్చేస్తుంది.
కలిస్తే చాలా మార్చుకుంటూ రావచ్చు. కలవటానికి ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే వాళ్ళ పెయిన్ ఆ ఫ్రైడే సాటర్డే సండే అయిపోగానే మళ్ళీ మండే నుంచి కొత్త షూటింగ్ ఏంటి, కొత్త సినిమా ఏంటి, దాంట్లో పడిపోతారు. పక్కోడేమో ఈ సినిమా రిలీజ్ అయిందా ఎలా ఉంది టాకు, ఇలా ఫ్రైడే సాటర్డే సండే, అరే హెచ్డి ప్రింట్ వచ్చిందా, అయ్యో ఎట్లా మరి మన సినిమాకి ఎట్లా, ఆ రోజు పడుకొని లేస్తే మళ్ళీ మర్చిపోతారు.
సార్ ఇప్పుడు
దానికి ఒక ఉద్యమం కావాలి.
మీ రెండు సిన్
కావాలంటే అందరు ఆ పెయిన్ అర్థం చేసుకొని ఇప్పుడు అండర్ ప్రొడక్షన్లో ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ స్పీడప్ అవ్వాలి. స్పీడప్ అయ్యి మార్చుకోవటానికి ఏం చేయాలి చేయాలి.
నిర్మాత మధ్యలో ఉన్న పోటీ కూడా పోటీ కానీ అంటే సత్సంబంధాలు అనేవి లేకపోవడం వల్ల కూడా కలవట్లేదు.
సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. సంబంధాలకు ఏమైనా ప్రొడ్యూసర్
అంటే పైకి కనిపించాయి కదా సార్, లోపల ఇంటర్నల్ గా
ఏ
కలిస్తే హాయ్ బాయ్ బాయ్.
ఉండేది.
బేసిక్ పెయిన్
ఏ మధు, నేను నేను ఒకటి చెప్తున్నాను రాజుగారి ముందు.
బేసిక్
ఇన్ని సంవత్సరాల నుంచి, గత ఇరవై ఏళ్ల నుంచి పైరసీ గురించి మాట్లాడే వాళ్ళే రాజుగారు లాగా అందరూ ఓపెన్ అయ్యి, తేజ లాంటి వాళ్ళు, వాళ్ళు నా సినిమా నా ఇంట్లో నా కంచం నేను కడుక్కుంటున్నాను, మిగతా వాళ్ళ కంచం కడగాల్సిన అవసరం లేదని చాలా నిర్దిష్టంగా చెప్పారు. దయచేసి ఈ పైరసీల గురించి మనం ప్రొడ్యూసర్లని క్వశ్చన్లు అడగటం మానేయాలని నా విజ్ఞప్తి.
సార్. సో డెఫినెట్గా అంటే క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే ఎఫ్డిసి ద్వారా హైదరాబాద్లో బేస్ కాబట్టి ఏం చేద్దాం అనేది కొంచెం నేను లీడ్ తీసుకుంటున్నాను.
అప్పుడు మాకు ప్రెస్ మీట్ పెట్టి పిలవగలరు సార్. మన అల్లు అరవింద్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి.
అంటే ఏ ప్రొడ్యూసర్ కూడా నన్ను ఇంకా ఎఫ్డీసీకి వచ్చి ఈ క్వశ్చన్ సరే ఏం చేద్దాం అని అడగల. అయినా నేను ఒక నిర్మాతగా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి గవర్నమెంట్కి ఆల్రెడీ ఒక లెటర్ ప్రిపేర్ చేశాను. సో డిపార్ట్మెంట్తో కూర్చొని ఏం చేయొచ్చు, ఎందుకంటే బేస్ అంతా హైదరాబాద్లో ఉంది కాబట్టి Telugu Cinema చేద్దామనే ప్రయత్నం స్టార్ట్ చేశాను. అడిగారు కాబట్టి లీక్ చేసేస్తున్నాను ఎందుకు. బట్ ప్రొడ్యూసర్ మళ్ళీ ఇది మా పెయిన్, దిల్ రాజు ఒక్కరు కాదు, సినిమాలు తీసే ప్రతి నిర్మాత కూర్చొని చేసుకోవాల్సిన బాధ్యత. ఒక సినిమాకు డ్యామేజ్ అవుతే డబ్బు పోయేది ఓన్లీ ప్రొడ్యూసర్దే. ఆ ప్రొడ్యూసర్స్ ఎందుకు తేరుకోవట్లేదు అర్థం కావట్లేదు. హీరోకి ఎఫెక్ట్ అవ్వదు, డైరెక్టర్కి ఎఫెక్ట్ అవ్వదు, సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళ రెమ్యునరేషన్లకు ఎఫెక్ట్ అవ్వదు, నెక్స్ట్ సినిమాలకు వెళ్ళిపోతారు. డ్యామేజ్ జరుగుతుంది ఓన్లీ ప్రొడ్యూసర్. కానీ ఆ ప్రొడ్యూసర్లు ఎందుకు మేలుకోరో అర్థం కాదు. వాళ్ళు కదా, వాళ్ళ డబ్బు కదా, వచ్చి కూర్చొని ఏం చేద్దాం, అండర్ ప్రొడక్షన్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రియలైజ్ అవ్వాలిగా. గేమ్ చేంజర్కి హెచ్డి ప్రింట్ వచ్చింది, తండేల్కి హెచ్డి ప్రింట్ వచ్చింది, రేపు మీ సినిమాలకు రాదా? కాబట్టి అండర్ ప్రొడక్షన్లో ప్రొడ్యూసర్స్ సినిమాలు మొదలు పెడదాం అనుకున్న ప్రొడ్యూసర్లు వచ్చి కూర్చొని దానికి ఒక రూట్ వేసుకోవాలి. లేకుంటే రేపు బొక్క కుండ కుండకి ఎలాగో చిల్లులు పడ్డాయి, ఆ చిల్లులకి వెళ్ళి రేపు వాళ్ళకు అది ఎఫెక్టే.
ఎఫ్డీసీకి ఆల్రెడీ లీడ్ చేశాము. ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ఆ నిర్మాతలకు అర్థమైతే వాళ్ళు ముందుకు వస్తే అందరం కూర్చొని వర్కౌట్ చేస్తాం. Thanks for your question.
Raju రాజు గారు,
January first నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఆ సంవత్సరం ఎన్ని సినిమాలు చేసాము, మా బ్యాలెన్స్ షీట్ ఎలా ఉందని. ఒక్కొక్క సినిమా బేరీజ్ చేస్తే నేను నెక్స్ట్ సినిమాకి పని చేయలేను. డిస్ట్రిబ్యూషన్లు అన్ని సినిమాలు కొంటాం, ఒక ఒక ఫ్లాప్ పడిపోతుంది, చాలా డబ్బు పోతుంది. డబ్బు పోతే నెక్స్ట్ డే ఫ్రైడే అయిన తర్వాత సాటర్డే నాకు ఎనర్జీ కావాలంటే ఆ నెక్స్ట్ ఇయర్ ఉన్న సినిమాలు, బ్యాలెన్స్ ఉన్న సినిమాల మీద ఫోకస్ చేస్తాను. కాబట్టి దాంట్లోకి వెళ్ళి ఒక సక్సెస్ వచ్చినప్పుడు బ్యాలెన్స్ షీట్ చెక్ చేయాలి. నంబర్ ఆఫ్ మూవీస్ చేస్తున్నప్పుడు ఒకటే సినిమా చేసామనుకో, మీరు మీరు అడిగినట్టు నాకు రిజల్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బ్యాలెన్స్ షీట్ చూసినప్పుడు ఆ ఇయర్ టోటల్ ఎన్ని సినిమాలు చేసాము, ఎంత నష్టమా లాభమా అక్కడే డిసైడ్ అవుతుంది.
సో మీరు no shock, no shock.
No shock ఉంటే నేను సాటర్డే మీ ముందుకు రాలేను కదా.
రొటేట్ అవుతూనే ఉండాలి.
ఎల్లమ్మ ఎప్పుడు సెట్స్ మీదకి ఏంటి?
రౌడీ జనార్దన, ఎల్లమ్మ రెండు రెడీ అయిపోయి రెండు ఆల్మోస్ట్ ఏప్రిల్ మేలో టేక్ ఆఫ్ అవుతుంది.
రౌడీ అంటే Vijay Deverakonda టైటిల్ చెప్పేశారు,
Vijay Deverakonda చెప్పలేదా ఇంతకుముందు?
లీక్ అయిపోయింది.
Okay, Rowdy Janardhana Vijay Deverakonda cinema title, Yellamma Nithiin title.
అయిపోయింది చాలు.
ఓన్లీ హైదరాబాద్ లోనేనా అండి సీతామార్కెట్లో cinema కాకుండా ఎక్కడ
No no everywhere, world wide,
చెప్పారు కదా.
ఏదో ఫుల్ఫిల్ అయింది.
world wide, world wide.
చెప్తున్నారు కదా, డాలర్స్ గీలర్స్.
యుఎస్లో యుఎస్లో ఆల్సో బుకింగ్ is good.
ఆ, నేను అంటే పది థియేటర్లు అయినాయి అంటున్నారు కదా, ఇక్కడ మాత్రమే హౌస్ఫుల్ అయినాయా ఇంకా ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ ఐదు రోజుల ముందు హౌస్ఫుల్ అయ్యాయి.
ఓకే.
సో ఇప్పుడు మా ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా టూ డేస్ ఉన్నాయి కదా, ఇప్పటికి బయట సిక్స్టీ సెవెంటీ పర్సెంట్లో ఉన్నాయి, రన్నింగ్లో ఫుల్ అయిపోతాను
మొన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి క్లోజ్ అయిపోయిన థియేటర్లు కూడా ఓపెన్ అయ్యే ఈ సినిమా గురించి అని విన్నాం సార్. ఆ?
అయ్యాయి.
అయ్యే మరి ఆ- ఆ థియేటర్లకి ఇస్తున్నారా ఈ సినిమా?
అంటే అది మళ్ళీ నా ఏరియా కాదండి, అది కింది వరకు ఎవరి దాళ్ళు అది డిస్ట్రిబ్యూటర్ చూస్తాడు, ఎక్కడ వేస్తున్నారంటే మాకు ఇన్ఫర్మేషన్. Okay, thank you.